STUDIO4NEWS కి స్వాగతం. రైతు సమస్యలకు పరిష్కారం చూపుతూ అవినీతి రాజకీయ నాయకుల భరతం పట్టే కథతో కుడోస్ క్రియేషన్స్ బ్యానర్ పై నందు యార్లగడ్డ దర్శకత్వంలో నిర్మిస్తున్న హరహర ఓం చిత్రాన్ని తెలుగు ప్రేక్షకులు ఆదరించి గొప్ప విజయాన్ని అందించాలని చిత్ర నిర్మాత రామ్మోహన్ రెడ్డి కోరారు. గార మండలం వమ్మవరిపల్లిలో దానప్ప దేవాలయంలో చిత్ర యూనిట్ ఆదివారం ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడే తొలి షాట్స్ చిత్రీకరించారు. సన్నివేశానికి సర్పంచ్ గంటా రఘునాథ్ రెడ్డి క్లాప్ కొట్టి మొదటి ఆవిష్కరించారు. ఇక ప్రొడ్యూసర్ రామ్మోహన్ రెడ్డి గంటా మాట్లాడుతూ తన విజయంలో ప్రతిసారి దానప్ప దేవుడు తోడున్నాడని, అలాగే ఈ హరహర ఓం చిత్రం కూడా ఉంటాడనే నమ్మకంతో కార్యక్రమాన్ని చేస్తున్నామని తెలిపారు. సీనియర్ జూనియర్ నటుల సమ్మేళనంతో ఈ చిత్రాన్ని నిర్మించడంతో జరుగుతోందని, ఇది తప్పకుండా కుటుంబం అంతా కలిసి చూడాల్సిన చిత్రం అని చెప్పారు. చిత్రంలో ఆధ్యాత్మిక సన్నివేశాలను సైతం అద్భుతంగా చిత్రీకరిస్తామని, కథ విన్న వెంటనే ఇటువంటి కథను తెలుగు ప్రేక్షకులకు అందించాలన్న లక్ష్యంతో తాను ముందుకొచ్చానన్నారు. తాను అమెరికాలో స్థిరపడినప్పటికీ తనలో తెలుగు నేల భావాలు అరువరువునా నిండి ఉన్నాయన్నారు. విలేకరుల సమావేశంలో director Nandu Yarlagadda, music director ML Raja, నటీనటులు తరుణ్ తేజ్, ఆద్యశ్రీ, శ్రీజ, కెమెరామెన్లు ఉదయ్ జయ భాస్కర్, అసిస్టెంట్ అనిల్ రెడ్డి, నగేష్ రామస్వామి, సంజయ్, శ్రీనివాస్ రెడ్డి, తేజో, ప్రెస్ క్లబ్ లో అధ్యక్షులు కొంకాస్య వేణుగోపాల్, మధురెడ్డి వేణుగోపాల్, మాస్టర్లు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి కొంచెం వెనక్కి వెళ్ళండి అమ్మ, అటో ఇటో వెనక్కి రండి. అక్కడ స్పేస్ ఉండాలి కదా, కెమెరా తీసేదానికైనా ఉండాలి కదా, వెనక్కి వెళ్ళిపోవాలి అందరూ.
పొజిషన్ ఓకేనా? ఓకే.
వెనక్కి ఆయన ఉన్నారండి చూడండి.
రెడీ.
సార్ మీరు కొంచెం ముందుకు రండి సార్.
భయ్యా మీరు చూసుకోండి.
ఓకేనా?
రెడీయా రఘు గారు? రెడీయా? కొంచెం సార్, కొంచెం బ్యాక్ వెళ్ళండి సార్, కొంచెం back please sir.
అవుట్ నుంచి ఎన్ని అవ్వాలి
Sir 1 minute.
కొంచెం ఫ్రేమ్ అవుట్ అవ్వాలి. ఫ్రేమ్ ఎన్ని కదా, ఇద్దరు ఫ్రేమింగ్ కదా. ఆ మేడం కూడా కొంచెం అవుట్ అవ్వాలి. ఇంకొంచెం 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 అన్న మీరు కొంచెం ముందుకు రండి. ఇంకొంచెం ఇంకా ఇంకా ఓకే, అది క్లాప్. Okay ready. Okay ఒకసారి ఫ్రేమ్ ఎక్కడ వరకు రావాలమ్మా? ఆవిడ ఇక్కడ వస్తారు, ఇక్కడికి వస్తారు, సేవింగ్ ఇక్కడికి వస్తారు. ఓకేనా?
Ready ready camera
Ready rolling
action.
Kudos creation production number 1 Harahara Om ముహూర్తం స్టార్ట్.
కొట్టండి, రెడీ.
ఎవరే ఇక్కడ ఎస్ఐ ఐశ్వర్య? నువ్వేనా? అసలు ఏమనుకుంటున్నావే? నీకు బుద్ధి పుట్టి యాదకొచ్చినప్పుడల్లా మా యోగ్యాన్ని భజన చేస్తున్నావు. అడిగే వాళ్ళు లేరనుకుంటున్నావా? నేనున్నా. అసలు ఏమనుకుంటున్నావే? నువ్వేమి పెద్ద ఫిగర్ కూడా కాదు.
ఎవరు
నీకోసం వాడు తెగ కుక్కలా సొల్లు కార్చుకుంటుండు.
వస్తానమ్మా, వస్తాను వస్తాను ఫ్రేమ్.
నువ్వెంత కుళ్ళుకున్నా ఆ యోగ్యం నాకు
Cut. Play.
కొంచెం ఇక్కడ రండి. అన్న కొంచెం వెనక్కి కొంచెం వెనక్కి
Ready
అన్న కొంచెం. Hello bye, ready
ready ready camera.
చెప్పండి.
అది అవసరం లేదు, ఇది తీసుకోండి. Ready
ready
ready camera
rolling నొక్కండి.
action. On చేయండి. కట్.
అన్న మాకు ట్యాంకర్ కావాలన్నా. అన్న కొద్దిగా మొబైల్ డౌన్ చేయనా?
వస్తుంది.
ఏ కృష్ణ, నువ్వే ఫ్రేమ్లోకి వస్తున్నావు. చేయకుండా ఫోన్లు చేయకు ఇప్పుడు.
కుడోస్ క్రియేషన్స్ బ్యానర్పై ప్రొడక్షన్ నెంబర్ 1గా వస్తున్న హరహర ఓం సినిమా చిత్ర బృందం అందరం ఈ శ్రీకాకుళం జిల్లా కొమరవెల్లికి వచ్చేస్తున్నాము. సుముహూర్తం, ఈ సినిమా యొక్క సుముహూర్తం ఈవేళ ఈ ప్రెస్ మీడియా, ఈ గ్రామ పెద్దలు సమక్షంలో అంగరంగ వైభవంగా సుముహూర్తం మొదలైంది. సినిమా యొక్క విశేషాలు ఏమిటంటే, ఒక మంచి కథనంతో శ్రీ నందు యార్లగడ్డ గారి దర్శకత్వంలో, నిర్మాత ఈ శ్రీకాకుళం గ్రామ వాస్తవ్యులు రామ్మోహన్ రెడ్డి గారి నిర్మాణ సారథ్యంలో ఒక మంచి చిత్రంగా నిర్మితమవుతున్న చిత్రం హరహర ఓం. ఈ సినిమాకి మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీడియా మిత్రులకి, ప్రింట్ మీడియా వారికి, అలాగే ఈ శ్రీకాకుళం ఈ గ్రామంలో ఉన్న పెద్దలందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలానే ఈ చిత్రం రేపు 24 నుంచి మొదటి షెడ్యూల్ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో షూటింగ్ జరుపుకుంటుంది. దాని వివరాలు మేము మళ్ళీ ఇంకొక ప్రెస్ మీట్ ద్వారా మేము తెలియజేస్తాం. అలానే ఈ కార్యక్రమము ఇదే ప్రాంతంలో ఎందుకు చేయాలనేది ఒక విశిష్టమైన విశేషం ఉంది. దానికి కారణం దానప్ప దేవత. యాక్చువల్లీ మన ప్రొడ్యూసర్ రామ్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ కులదైవం, గ్రామదైవం అయినటువంటి ఈ దానప్ప దేవత దగ్గరికి వచ్చి వారికి ఎంతో సెంటిమెంట్గా సినిమా ముహూర్తం ఇక్కడ ప్రారంభించి ఎలాంటి ఆటంకాలు రాకుండా అమ్మవారి దీవెనలు సినిమాపై, ఈ సినిమా బృందంపై, ప్రతి టెక్నీషియన్పై ఉంటాయనే నమ్మకంతో మేము హైదరాబాద్ నుంచి క్యాస్ట్ అండ్ క్రూ ద్వారా నటీనటులు, దర్శకత్వ పర్యవేక్షణలో ఉన్న అందరూ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ షూటింగ్ని శుభప్రదంగా ప్రారంభించారు. వీటికి సపోర్ట్ చేస్తున్న మీడియా మిత్రులందరికీ మరొకసారి మనసారా నమస్సులు తెలియజేసుకుంటూ జై హింద్.
అలాగే ఈ కార్యక్రమంలో ఈ సినిమాకి గాను నేను సంగీత దర్శకుడిగా పనిచేస్తున్నాను. ఆల్రెడీ 5 పాటలు, అద్భుతమైన పాటలు రికార్డ్ చేశాము. అలానే ఇదే షెడ్యూల్లో పాటలతో పాటు యాక్షన్ సీక్వెన్సెస్తో పాటు పాటలు కూడా చిత్రీకరణ చేయడం కోసం మేము పాటలు ముందే రికార్డ్ చేసి పెట్టి ఉన్నాం. సో ఆ కార్యక్రమంలో భాగంగా నేను ఈ ప్రాంతాన్ని వీక్షించడం జరిగింది. Thank you so much. Thank you one and all.
అందుకే మీ పేరు చెప్పలేదు. మీరు మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పారు కానీ మీ పేరు చెప్పలేదు.
Okay, ready sir. నేను ఎంఎల్ రాజా, మ్యూజిక్ డైరెక్టర్ అండి. ఈ సినిమాకి గాను పాటలు అన్ని రికార్డ్ చేసి ఈ ప్రాంతంలో కొన్ని ప్రదేశాలు అవి వీక్షించడం కోసం ఇక్కడికి వచ్చి ముహూర్తాన్ని శుభప్రదంగా జరుపుకున్నాం. Thank you very so much.